Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట పదహారవ వచనము. నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము, నా ఆశ భంగమై నేను సిగ్గు నొందక యుందునుగాక. ఆమేన్. మనం అనుకుంటూ ఉంటామండి, ఈ లోకములో ఫుడ్ వలన లేక తినేటువంటి ఆహారము వలన మనము బ్రతుకుతాము అని ఎప్పుడు అనుకుంటూ ఉంటామండి. కానీ ఫుడ్ వలన ఎవరు కూడా శాశ్వత కాలం బ్రతకరండి. ఆ ఫుడ్ వలన కూడా చాలామందికి అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. మరి మనం బ్రతకాలి అంటే శ్రేష్టమైనది దేవుని మాట అండి. ఆయన యొక్క దేవుని మాట మాత్రమే మనలను బ్రతికించగలిగినది. ఈ రోజున మన జీవితంలో మనం బ్రతుకుతున్నాము అంటే దేవుని మాట చొప్పున మాత్రమే మనం బ్రతుకుతున్నాము. కానీ మన బంగారం వలన, మన భోగ భాగ్యముల వలన, మన ఆహారము వలన మనము బ్రతకడం లేదండి. అందుకే ప్రభు అంటున్నారు, నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము. ఆయన మనలను తన మాట చొప్పున ఆదుకొనగలిగిన వాడు. ఆయన మాట ఏమి చేస్తుందంటే మన జీవితంలో మహిమగల కార్యాలు చేస్తాడండి. ఆయన మాట వల్ల మాత్రమే సమస్తము సృష్టించబడి ఉన్నాయి. ఆయన మాట వలన శక్తిగల కార్యాలు జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాట తెలియపరుస్తాను. రాత్రంతా ప్రయాసపడి చేపలు పడదామని వెళ్ళాడు. కానీ ఒక్క చేప కూడా సీమోను పేతురునకు దొరకలేదండి. వెంటనే యేసయ్య అంటారు, సీమోను పేతురు నీ వల కుడివైపున వేయుము అన్నాడండి. అయ్యా, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ మాకు ఒక్క చేప కూడా దొరకలేదు, అయినా నీ మాట చొప్పున వల వేస్తానని చెప్పి దేవుని మాట ప్రకారము సీమోను పేతురు సముద్రములో కుడివైపున వల వేశాడండి. విస్తారమైనటువంటి చేపలతో ఆ వల పిగిలిపోయేంతగా విస్తారమైనటువంటి సమృద్ధి చేపలు పడ్డాయి. అంటే దేవుని మాట వలన సమృద్ధిగా చేపలు పడ్డాయి. దేవుని మాట వలన మనకు స్వస్థత కలుగుతుంది. దేవుని మాట వలన మన జీవితంలో యేసయ్య మహిమగల కార్యాలు చేస్తాడు. దేవుని మాట అనేది శక్తి కలిగినది. అందుకే భక్తుడు అంటున్నాడు, నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము అంటున్నాడు. అంటే ఇతను బ్రతకడానికి దేవుని మాట కావాలి. మనకు కూడా బ్రతకడానికి దేవుని మాట. దేవుని మాట అంటే అర్థము జీవము కలిగిన దేవుని వాక్యం అండి. ఈ వాక్యమును మనం ఎప్పుడైతే గైకొంటామో అప్పుడు మనం బ్రతుకుతాము, నిత్య మహిమ కొరకు సిద్ధపరచబడతాం. ఈ రోజున నీ జీవితంలో నీకు ఏ మాట అయితే అవసరమై ఉన్నదో నా ప్రభు ఆ శ్రేష్టమైనటువంటి మాటలు నీకు అనుగ్రహించి ఉన్నారు. ఆ మాటలన్నీ నీ జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము అని భక్తుడు ఏ విధంగా ప్రార్థన చేసుకుని ఉన్నాడో, ఈ రోజున మేము కూడా బ్రతుకున్నట్లుగా నీ మాట అనుగ్రహించండి. నీ మాట అనగా దేవుని వాక్యమని, ఆ వాక్యము మాత్రమే మమ్మల్ని ఆదుకుంటుందని, ఆ వాక్యము మాత్రమే మా జీవితములో కార్యములు జరిగిస్తుందని మీరు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి శ్రేష్టతను మేము పోగొట్టుకొనక మా జీవితములు మేము కలిగి అనేకులకు దీవెనకరముగా మలచబడుటకు కృపచూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.